చెంగయ్య ఫోన్ చూసేసరికి తనకు ఒక వీడియో వస్తుంది. ఏంటా వీడియో అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి గంగ గంగాధర్కి తినిపిస్తూ భోజనం తినిపిస్తూ తనైతే వాటర్ తాగిస్తూ ఉంటుంది. అలా గంగ అయితే గోరుముద్దలు తినిపిస్తున్నట్టుగా ఆ వీడియోలో ఉంటుంది. ఇంతలో అక్కడికి చ దేవమ్మ వస్తుంది. దేవమ్మ వచ్చి ఏంటంటే ఏమైంది అని చెప్పి అడుగుతుంది. అనగానే అక్కడ ఉన్న వీడియోని దేవమ్మ కూడా చూస్తుంది. దేవమ్మ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ కలిసి ఉన్నారు. వాళ్ళు కలిసి అలా ఉండడం చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి దేవమ్మ తన చేతిలో ఉన్న గ్లాస్ కింద పడేసి తనైతే స్పృహ కోల్పోయి అక్కడే అలా కుప్ప కూలిపోతుంది. ఇక దేవమ్మనైతే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇంతలో గంగాధర్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అక్కడ ఉన్న చెంగయ్య ఏంట్రా ఎందుకు వచ్చావు మళ్ళీ ఇంటికి, నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో, నీ కారణంగా మళ్ళీ మీ అమ్మ హాస్పిటల్ పాలైంది అని చెప్పి అంటాడు. అది విని గంగాధర్ అయితే చెంగయ్య కాలు పట్టుకొని నాన్న ప్లీజ్ నాన్న నన్ను క్షమించండి, ఏదో పొరపాటున జరిగిపోయింది నాన్న, ఇంకొకసారి ఇలా జరగదు నాన్న, ప్లీజ్ నాన్న నన్ను క్షమించండి అని చెప్పి గంగాధర్ చెంగయ్యను బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూసి చెంగయ్య అయితే వదలరా వదులురు వదులు, అసలు నీకు మీ అమ్మ అన్న ఇంట్లో వాళ్ళన్నా ఖాతరు లేదు కదరా, వెళ్ళు వెళ్ళి నీ పెళ్ళం దగ్గర నువ్వు ఉండు అని చెప్పి అంటాడు. అది కాదు నాన్న, ఏదో తెలియక జరిగిపోయింది, నన్ను క్షమించండి నాన్న, ప్లీజ్ నాన్న, నేను కూడా అమ్మ దగ్గరకు వస్తాను నాన్న అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న చెంగయ్య ఏం మాట్లాడకుండా ఉండడం చూసి అక్కడ ఉన్న సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు, నాన్న అన్నిసార్లు అడుగుతున్నాడు కదా క్షమించే నాన్న అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే సరే పద అమ్మ దగ్గరికి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఈ మాటలన్నీ విని తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇక పాండు కూడా ఏడుస్తూ గంగాధర్ బాధను తట్టుకోలేక పాండు కూడా ఏడుస్తూ ఉంటాడు. అలా గంగాధర్ అయితే వాళ్ళ నాన్నని బ్రతిమలాడి వాళ్ళ అమ్మని చూడడానికి అయితే వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తాడు. If you like this video please subscribe.